భార్యకి ఏదన్నా అనారోగ్యం వచ్చింది, గాయమైంది అనుకోండి, అమ్మకు ఫోన్ చేసి అమ్మ వంట చేస్తుంటే చెయ్యి కాలిపోయింది, ఆవిడ ఎక్కడో ఉంది అండమాన్లో, ఆవిడ చెబుతుంది. కొడుకు వస్తాడా, ఎవరు చూడరా ఎలా వేలు కాలిపోయింది అని కొడుకు చెబుతుంది, భర్తకు చెప్పదండి. ఎందుకని ఇలాగా ఎనాటమేం చెబుతున్నా, తల్లి శరీరం నుంచి తను వచ్చింది, తన శరీరం నుంచి కొడుకు వచ్చాడు. అక్కడ సహజమైన బంధం ఉందమ్మా. భార్యాభర్తల మధ్య బంధం ఎంత గొప్పలు చెప్పుకున్నా అది కృత్రిమమైన బంధమే. పాతికేళ్ళు వారు ఎక్కడో పెరిగారు, పాతికేళ్ళు వీరు ఎక్కడో పెరిగారు, వీళ్ళిద్దరినీ క్యాటరింగ్ వాళ్ళు కళ్యాణ మంటపాలు కలిపాయి. ఈ బంధం నిలబెట్టుకుంటే ఉంటుంది, లేకపోతే పోతుందమ్మా, చెప్పలేము. ఊరికే ఉండడం కాదు అక్కడ, ఉంటుందంటే ఫెవికాల్ రాసుకుని కూర్చోవడం కాదు, ఇక్కడ మనస్సులో ఉండాలి. అది పెంచుకోవాలి, రోజూ పెంచుకోవాలి. నా భార్య గురించి నేనేం చేశాను, నా భర్త గురించి, ప్రపంచాన్ని గురించి ఏదో చేయడం, భార్య గురించి ఏం చేశాం ప్రత్యేకంగా, ఆవిడ సంతోషపడే పని ఏదైనా చేశామా, ఆవిడ సంతోషపడే మాట ఒక్కటి మాట్లాడామా చాలు, ఆ రోజు జీవితం బాగా గడి. రామాయణంలో రాముడే ఉదాహరణ. వాల్మీకి చెబుతాడు, రాముడి కోపం రాదు, తెచ్చుకుంటాడట. ఎందుకని తెచ్చుకోకపోతే పని అవ్వదండి. సుగ్రీవుడికి ఆయన మేలు చేశాడా లేదా, వాళ్ళని చంపాడా లేదా, అప్రతిష్ట కూడా భరించాడా లేదా? మరి సుగ్రీవుడు ప్రత్యుపకారం చెయ్యాలా వద్దా? వాడు వెళ్ళి శుభ్రంగా, ఆవిడెవరు రోమన కాదు, తారను కూడా పెట్టుకుని సమస్త భోగాలు అనుభవిస్తూ నాలుగు నెలల పాటు రాముడిని పట్టించుకోలే, మండదా? అప్పుడు వచ్చింది రాముడు కోపం, రాలేదు, తెచ్చుకున్నాడు. ఏమన్నాడో తెలుసా, లక్ష్మణుని పిలిచి వాలిని పంపించిన దారి ఇంకా తెరిచే ఉంది, మూసుకోలేదని చెప్పు అన్నాడు. దెబ్బకు వచ్చాడు వాళ్ళ లెక్కకి. అంటే మిత్రుడు కూడా హెచ్చరించకపోతే పని చేయని కాలం త్రేతాయుగం. ఇప్పుడు ఎలా ఉంటుందో మీకు తెలుసు. ఇక్కడ ద్రోహమే చేస్తారు. ఇక్కడ నువ్వు నమ్మావంటే ద్రోహం అయిపోయినట్టే. నమ్మక ద్రోహం అనే మాటే పనికిరాదు. నమ్మకం ఉన్న చోటే ద్రోహం ఉంటుంది. నమ్మడం నీదే తప్పు. నమ్మినట్టే ఉండాలి కానీ నమ్మకూడదండి. ఈ నట్టు బాగా బిగించాలి. వాడు కనపడినప్పుడల్లా నిన్ను తప్పితే ఎవరు నమ్ముతామయ్యా అనాలి. వెనకాడ నుంచి ఒక కెమెరా వేస్తూనే ఉండాలి, తప్పదు. ఇంట్లో వాళ్ళ విషయంలోనే తప్పదు, బయట వాళ్ళ విషయం చెప్పక్కల. ఎవడు ఎప్పుడు ఎలా ఆలోచిస్తాడో, ఎవడు ఎప్పుడు ఏ రకంగా కొంప ముంచేస్తాడో తెలియదు. ఉన్న ఐశ్వర్యాన్ని అనుభవించాలి కానీ పెట్టుకుంటే పోతాయేమో, ముట్టుకుంటే పోతాయేమో అంటే అన్నీ అంతే. ఇంకా ఇలా పిసులు కొట్టు బతుకు బతకడమే. ఇక్కడ కొంతమంది చూడండి, అరటిపళ్ళు పట్టుకొచ్చారనుకో ఇంట్లోకి, అక్కడ ఉంటాయా, ముందు కొంచెం కుళ్ళిపోయి ఉంటుంది, అది తింటాడు. కుళ్ళు బతుకంటే ఇదే. అది వదిలేరదా, శుభ్రంగా ఉన్న తిను, ఇది రేపటికి పాడైపోతుందేమో అని తింటాడు. పాడైందే తిన్నాడు, రేపటికి ఇంకోటి పాడవుతుంది, మళ్ళీ అది తింటాడు. వీడు బతుకంతా పాడవుతూనే ఉంటుంది ఇలాగా. Simple example. తెలివైన వాడు ఏం చేస్తాడు, నీ కుళ్ళు బతుకు నీదైన వాడు శుభ్రంగా నవనవలాడే అరటిపండు తీసుకుని తినేస్తాడు, గొడవ లేదు. వాడు మన్నాడు పోయినా పర్వాలేదు, వాడికి దక్కేది ఏదో దక్కింది. ఇది పోతుందేమో, ఇది పోతుందేమో, ఆ పోయేలోగా ఎవరికైనా ఇచ్చారాదా, శుభ్రంగా ఉన్నది తినరాదా. ఇంకా తెలివైన వాళ్ళు కొంతమంది ఉంటారు, కుళ్ళిపోయిందని బయట పారేయకండి, దేవుడి నైవేద్యానికి పనికొస్తుంది అంటాడు. దేవుడు ఎంత అమాయకుడో. మొత్తం మీద ఏంటి, వస్తువు మనకి ఏదో రకంగా ఉపయోగపడాలి, అంత అవసరమా అమ్మా?
మాట్లాడవలసిన చోట మాట్లాడాలి, పరిమితంగానే మాట్లాడాలి, వెనక్కి వెళ్ళిపోవాలి. చేయవలసిన పనులేనా అంతే. పిల్లలకు ఉద్యోగాలు వచ్చేవాళ్ళు ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటారు. రోజు ఓసారి ఫోన్ చేసి నాన్న ఉద్యోగం బాగుందా, నాన్న ఉద్యోగం బాగుందా అంటే పది రోజులు ఖచ్చితంగా బాగుండదు. ఎందుకంటే నువ్వు అత్తమన్న పలకరించేవాడిని, పలకరించకుండా ఉంటే బాగానే ఉంటుంది. మనం పదిసార్లు పలకరిస్తే నేరాలు చెప్తాడమ్మా, అమ్మ వాళ్ళు జీతం ఇస్తున్నారు కానీ ఎక్కువ పని చేయించుకుంటారు, చేయించుకుంటారు. మరి ఎక్కువ జీతం ఇచ్చేవాడు చేయించుకోడా, కూర్చోబెట్టి డబ్బులు ఇస్తాడా? పలకరించకూడదు. అలాగా వారానికి ఒకసారి మాట్లాడాలి అంతే పిల్లలతోటి.
వాడు చేస్తే చేయనివ్వండి, మనం చేసేది అంతే. పెద్దవాళ్ళు వారానికి ఒకసారి అంతే, మాట్లాడకే లోపు చేసుకుని ఉద్యోగం నువ్వు చేసుకుని సంసారం నువ్వు చేసుకుని. మాత్రమాటికి నాకు ఫోన్ చేస్తావేటి ఇక్కడ? భర్త అస్తమాను తల్లికి ఫోన్ చేస్తుంటే పెళ్ళాన్ని లోకు కట్టేసి అమ్మ కూర్చి అమ్మ కూర్చుని గోమె కొడుతుంది కూర్చోబెట్టి ఇక్కడ. అస్తమానం చేయకూడదు అలాగ. భర్త పౌరుషం ఉంటే చేయడు అలాగే. తెలుసుకో, నీ భార్యతో తెలుసుకో, నువ్వు మాట్లాడు. అస్తమానం అమ్మకు ఫోన్ చేస్తావు, బుద్ధి లేదు. పెళ్ళయింది, ముప్పై ఏళ్ళు ఉన్నాయి, సమస్య ఉంటే భార్యతో ఆలోచించుకోవాలి. తల్లి దేనికంటే అక్కడ? అబ్బాయి తల్లి కూడా ఇక్కడ మా వాడు నాకేం చెప్పకుండా, ఇది అజ్ఞానం అంటారమ్మా. చెప్పకుండా కొన్ని చేయడమే మంచిది. వాళ్ళ సంసారం మనకు అనవసరం. మనం మఠంలో కూర్చుంటే జపం చేసుకుంటాం.